హాయ్ అండి, నమస్తే. నేను మీ శివప్రియ. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఉండే 6 నెలల దాకా నిల్వ ఉండే prawns pickle తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనకిది మా బాబుకి చేసి పంపించాను అనమాట. అందుకే మీకు వీడియో కూడా షేర్ చేస్తున్నాను. కానీ నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి రెసిపీ అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? మరి ముందుగా ఒక స్పూన్ దాకా జీలకర్ర, లవంగాలు, ఒక పావు స్పూన్ దాకా మెంతులు, ఇలాచీ, దాల్చిన చెక్క, ఒక 2 స్పూన్ల ధనియాలు, మిరియాలు ఒక అర స్పూన్ దాకా తీసుకొని మంచిగా వేయించుకొని దీన్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇది ఒక కేజీన్నర దాకా ప్రాన్స్ తీసుకున్నానండి. మంచిగా ఉప్పు, పసుపు, పెరుగు వేసేసి బాగా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఇది నీచు వాసన పోవడానికి ఇదొక టెక్నిక్ అండి. పెరుగు, పసుపు, ఉప్పు వేసేసి బాగా క్లీన్ చేసుకుంటే కనుక అది నీచు వాసన అనేది రాదు. తర్వాత ఒక ప్యాన్ తీసుకుందామండి. అందులో ముందుగానే మనం ఆయిల్ కానీ ఏమీ వేయకుండానే మనం క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ కాలం నిల్వ ఉండటానికి ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోవాలి కాబట్టి మనం ఈ విధంగా చేస్తున్నామండి. తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసేసి బాగా కుక్ చేసుకోవాలన్నమాట. దీంట్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోవాలన్నమాట. అంటే వాటర్ మొత్తం ఇంకిపోవాలన్నమాట. అందుకే పచ్చడి నిల్వ ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే నిల్వ అనేది ఉంటుంది. చూసారండి, వాటర్ అనేది ఈ విధంగా వస్తాయి అన్నమాట. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. చూసారండి, వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయాయి, చక్కగా మొత్తం కుక్ అయిపోయాయి. ఇందులో ఒక్క చుక్క కూడా వాటర్ లేదు. ఈ విధంగా వచ్చిన తర్వాత వీటిని మనం ఇందులో నుంచి రిమూవ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి వీటిని. సరిపడు ఆయిల్ వేసేస్తున్నాను. నేనైతే పామ్ ఆయిలే వాడనమాట. పామ్ ఆయిల్ వాడుకుంటే ఈ పచ్చడి బాగా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. మనం కుక్ చేసుకున్న ప్రాన్స్ని ఈ విధంగానే వేయించేసుకోవాలన్నమాట. ఇందులో మనకు ఉప్పు క్వాంటిటీ చాలా తక్కువగా పడుతుందండి, అందుకే కొంచెం ఉప్పు చూసుకొని వేసేసుకోవాలన్నమాట. 5 or 7 మినిట్స్లో ఇది మంచిగా ఫ్రై అయిపోతుందన్నమాట. హై ఫ్లేమ్ కాకుండా మరీ లో ఫ్లేమ్ కాకుండా ఈ విధంగానే మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మంచిగా వేగిపోతాయి అన్నమాట. చూసారండి, ప్రాన్స్ అనేది చక్కగా ఈ విధంగా వేగిపోవాలన్నమాట. మంచిగా ఎర్రగా వేగిపోయాయి కదా, దీన్ని మనము తీసేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో అప్పుడే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 50 to 70 grams దాకా వేస్తున్నానండి. ఇది పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలి. 1 మినిట్లో మంచిగా వేగిపోతుందండి. తర్వాత కొంచెం పసుపు, కారము ఒక 30 to 40 grams దాకా వేస్తానండి. ఉప్పు ఒక 20 గ్రామ్స్ దాకా పడుతుందన్నమాట. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందాక మనం స్పైసెస్ వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోమన్నాను కదా, ఆ పౌడర్ అనేది ఇందులో వేసేస్తున్నాను. ఈ స్పైసెస్ అన్నీ వేయించిన తర్వాత జస్ట్ 30 సెకండ్స్ మాత్రమే వేయించుకోవాలన్నమాట. లేకుంటే మాడిపోయి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. జస్ట్ ఒక 30 సెకండ్స్ మాత్రమే వీటిని వేయించుకున్న తర్వాత స్పైసెస్ వేయించుకున్నాం కదండి, మనకు కావాలంటే దీన్ని మటన్ పికిల్లో కానీ చికెన్ పికిల్లో కానీ ఈ పౌడర్ని వేసుకోవచ్చు అనమాట. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత జస్ట్ ఒక 2 or 3 minutes దాకా ఫ్రై చేసుకొని, మనం మెంతులు ఎందుకు వేసామంటే టేస్ట్ బాగుండడానికి, ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది అనమాట. చేదు అనేది రాదు, ఎందుకంటే మనం పావు టీ స్పూన్ కంటే ఎక్కువ వేయలేదు కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా మంచిగా వేయించుకున్న తర్వాత దీన్ని మొత్తం పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. చూసారండి, మంచిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో మనము జస్ట్ ఒక 4 to 5 నిమ్మకాయలు తీసుకొని రసం తీసి ఇందులో వేసేసుకోవాలన్నమాట. మొత్తం చల్లారిపోయిన తర్వాత మాత్రమే నిమ్మకాయ రసం వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే చేదు వస్తుంది అనమాట. ఈ విధంగా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 రోజుల తర్వాత బాగుంటుందన్నమాట. మంచిగా ఊరి చాలా బాగుంటుందన్నమాట. చూసారండి, చాలా టేస్టీగా ఉండే 6 నెలలు నిల్వ ఉండే prawns pickle రెడీ అయిపోయింది కదా. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా బ్యాచిలర్స్తో పాటు ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి ఇలా వెళ్ళిపోయి అలా వచ్చేస్తాను. Thank you friends.